Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఈవెంట్స్ ఎప్పుడు, సెలక్షన్ ప్రాసెస్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, అలా పదిహేడు వందల మందితో పోల్తో ప్రశ్నల యొక్క సమాధానం మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అసలు నోటిఫికేషన్ వచ్చి twenty eight November twenty eight, prelims exam జరిగి జనవరి ఇరవై రెండవ తేదీన, కానీ రిజల్ట్స్ కూడా వచ్చాయి. మెయిన్స్ ఈవెంట్స్ దగ్గర ఆగిపోయినాయి, కేవలం ఈవెంట్స్ దగ్గర ఆగిపోవడం జరిగింది. ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదు. దానికోసం దానికి పర్పస్ అసలు ఎప్పుడు జరుగుతాయి ఈవెంట్స్ అనేవి అని చూసుకున్నట్లయితే ఈ యొక్క పోల్ ఒక్కసారి మీరు గమనించండి. ఫిబ్రవరిలో అంటున్నారు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అంటున్నారు, మార్చిలో సెవెన్ పర్సెంట్ అంటున్నారు, ఆఫ్టర్ ఎలక్షన్ అంటూ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అంటున్నారు, చెప్పలేమని పన్నెండు ట్వెల్వ్ పర్సెంట్ అంటున్నారు. అంటే టోటల్గా మనము ఎనిమిది వందల ముప్పై మూడు మందితో ఈ యొక్క ఈవెంట్స్ ఎప్పుడు అని అడిగితే వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే ఆఫ్టర్ సెలక్షన్, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మనకు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ మంది అయితే మనకి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి, ఎలా, అసలు ఇన్ని నెలలు ఎన్ని సంవత్సరం దాటిపోయింది, మరి ఇప్పుడు ఏం చేయాలి అనే అభ్యర్థులు అందే ఒక సందేహంలో ఉన్నారు. ఆల్రెడీ క్వాలిఫికేషన్, ఆ డిగ్రీ అర్హత ఉన్న అభ్యర్థులు వచ్చేసి మనకు ఆల్రెడీ గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నారు. మరి కేవలం ఇంటర్మీడియట్ అని డిగ్రీ చదువుతూ degree second year degree final year చదువుతున్న వాళ్ళు మరి మేము దేనికి దేనికి ప్రిపేర్ అవ్వాలి, అసలు ఈ యొక్క ప్రాసెస్ జరుగుతుందా లేదా అనేది దానిపై ఇప్పుడు కూడా మనము పోల్ చేయడం జరిగింది. ఆ యొక్క ఈ కానిస్టేబుల్ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది అసలు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అనేది కూడా దానికోసం కూడా మనం ఈ యొక్క పోల్ ప్రశ్న చేయడం జరిగింది. అదిగో మీకోసం ఇంకా పోల్ ఒకసారి మనం చూసినట్లయితే మార్చి ఎండ్ నాటికని ట్వంటీ త్రీ పర్సెంట్ అంటున్నారు, ఆఫ్టర్ ఎలక్షన్ అని జూన్ లోపు అంటే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అంటున్నారు, చెప్పలేమని నైన్టీన్ పర్సెంట్ అంటున్నారు. టోటల్గా ఎయిట్ నైంటీ ఓట్స్ అయితే మనకి ఈ యొక్క ప్రశ్నకు సంబంధించి రావడం జరిగింది. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే నేను చెప్తున్న జనవరి ట్వంటీ త్రీ అయితే కన్ఫామ్గా కోర్టు కేసు అయితే మనకు సంబంధించి మనకు ఖచ్చితంగా రాబోతుంది. ఒకవేళ రాకపోతే ఇదే విధంగా ఈ యొక్క పోల్ ప్రశ్నలకు సంబంధించి ఇదే విధంగా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం యొక్క ఎక్స్పెక్టెడ్ ఏంటంటే first of all January twenty third. ఎందుకంటే ఇప్పటి వరకు ఎగ్జామ్ ఒక్కటే జరిగింది, ప్రిలిమ్స్ ఒక్కటే జరిగింది, నోటిఫికేషన్ కూడా ఒక్కటి కూడా కంప్లీట్ కాలేదు, ఒక ఎస్ఐ పోస్టులు తప్ప. కాబట్టి ఖచ్చితంగా మనకు ట్వంటీ త్రీ అప్డేట్ రాబోతుంది అని అనుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఒకవేళ జనవరి ట్వంటీ త్రీన అప్డేట్ ఒకవేళ రాకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్గా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాతనే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే వచ్చిన మనకు యొక్క పోల్ పర్సంటేజ్ ప్రకారం అయితే fifty three fifty eight percent చెప్తున్నారు. కాబట్టి మనం ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాతనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫైనల్గా మనం ఎదురు చూసేది జనవరి ట్వంటీ త్రీ వరకు. ఓకేనండి. ఒకవేళ రాకుంటే ఫైనల్గా అయితే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Okay friends, thank you, thank you so much.